ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శంకరులు మృతబాలుని జీవింపజేయుట, హస్తామలక గిరి శిష్య సంగ్రహణము. శంకరాచార్య స్వామి శిష్యగణమును వెంట పెట్టుకొని క్రమక్రమముగా తీర్థములను సేవించుచూ సముద్ర తీరముననున్న గోకర్ణ క్షేత్రమునకు చేరెను. ఆ క్షేత్రవాసులు ధర్మాచరణ పరాయణులు. క్షేత్రాధిపతి అయిన గోకర్ణేశ్వరుడు అర్ధనారీశ్వరుడు. ఆయన హస్తమున మృగమును, పార్వతి హస్తమున శుకమును కలవు. శ్రీ శంకరాచార్య స్వామి గుణాతీతుడగు గోకర్ణేశ్వరుని ఆత్మభావంతో అర్చించుచూ మూడు దినములు అచ్చటనే ఉండెను. శ్రీ శంకరయతీంద్రుడు హరిశంకరమును దివ్యస్థలమున కరిగి అచ్చట భేదవాదుల భ్రమను తొలగించుటకై అద్వైతముద్రను ప్రదర్శించుచున్న హరిశంకరులను దర్శించి పూజించి పరమానందభరితుడై హరిహరపరమైన పదజాలముతో దశావతారములను స్తుతించి నమస్కరించి సంతుష్టుడై అచ్చట నుండి శిష్యులతో మూకాంబికా క్షేత్రమునకు చేరెను. అచ్చట ఒక గృహము వెలుపల బ్రాహ్మణ దంపతులు చనిపోయిన కుమారుని దగ్గర ఉంచుకొని మిగుల దుఃఖించుచుండిరి. శంకరాచార్య స్వామి వారిని చూచి దయార్ధహృదయుడై తాను కూడా వగచుచుండెను. అప్పుడు రక్షించుటకు శక్తుడుగాని వాని దయ మరింత దుఃఖమునకు కారణమగును అని ఆకాశము నుండి ఒక నుడి వినపడెను. శంకరాచార్య స్వామి ఆ మాట విని ఆకాశము వంక దూచి, పరమేశ్వర, నీ మాట సత్యము. జగత్రయీ రక్షణ దక్షుడవు నీ ఒక్కడవే, అన్యుడు లేడు. అకాల మరణమును చెందిన ఈ బాలుని నీవు కాక మరి ఎవరు బ్రతికింపగలరు అని పలికెను. అంతలో మరణించిన బ్రాహ్మణ బాలుడు నిద్ర నుండి మేలుకొనినట్లు సజీవుడై లేచెను. అప్పుడు తన తల్లిదండ్రులు పరమానందమును పొందిరి. ప్రజలందరూ నివ్వెరపడి శంకరాచార్యుల మహిమను గుణించి చెప్పుకొనదొచ్చిరి.
పిదప శ్రీ శంకరాచార్య స్వామి సాల రసాల హింతాల తమాల వృక్షములతోడ రమణీయమైన గ్రామాంతము కలిగి సాధనా సంపత్తులకు సిద్ధిస్థలమయ్యున్న మూకాంబికా ఆలయమున ప్రవేశించెను. మూగవారలను కూడా వక్తలను చేయుచు అపార కృపావలంబమయ్యున్న మూకాంబికను దర్శించెను. తోడనే శంకరయతీంద్రుడు ఆనందబాష్పముల కన్నుల గప్పుచుండ రోమాంచములు గాత్రమునావరింప భక్త్యావేశము హృదయమును కదలింప పరిపరి విధంబుల మూకాంబికను స్తుతించి దేవిని ప్రసన్నను చేసుకుని ప్రశాంతచిత్తుడై కొలది కాలమచ్చటనే ఉండెను. తరువాత శ్రీ శంకరాచార్యతీంద్రుడు సశిష్యుడై బలియను అగ్రహారమునకు చేరెను. హస్తామలక శిష్య సంగ్రహణము. బలి అగ్రహారమున రెండు వేల మంది బ్రాహ్మణులు నివసించుచుండిరి. వారందరూ వేదశాస్త్రాధ్యయనములు చేసి ఆహితాగ్నుడై సత్కర్మానుష్ఠానములతో కాలము గడుపుచుండిరి. వారి గృహముల నుండి బయలుదేరిన హుతాగ్ని హోత్ర పావనగంధములు నలుదిక్కుల నలువుకొనుచుండెను. ఆ అగ్రహారమునందు అపమృత్యువు ప్రవేశించుటకు వీలులేనందున ఊరి బయట నుండియే అది వెడలిపోవుచుండెను. ఆ ఊరి యందు ఒక శివాలయము కలదు. అది హారమునకు మధ్య మణివలెను, రాత్రికి చంద్రుడు వలెను ఆ అగ్రహారమునకు భూషణముగా ఉండెను. శంకరాచార్య స్వామి ఆ బ్రాహ్మణులకు బ్రహ్మ విద్యా విషయకములకు ఉపదేశములను చేయుచు వారిని కృతార్థులను చేయుచుండెను. ఒకనాడు ప్రభాకరుడును బ్రాహ్మణుడు తన కుమారుని వెంట పెట్టుకుని వచ్చి శంకరాచార్యుల పాదముల మీద పడవీచి తాను కేలుమోడ్చి, స్వామి, ఈ బాలుడు నా పుత్రుడు. వీడు జన్మించినది మొదలు తాను మాటలాడడు, పరులు చెప్పినది వినడు, ఏదియో ఆలోచించుచుండును, అది ఏదియో ఎవ్వరికీ తెలియదు. చూచిన వారందరూ మూగవాడనియు చెవిటివాడనియు జడుననియు పిశాచగ్రస్తుడనియు పలు పలు విధముల పలుకుచుండిరి. తుంటర్లో కొందరు బాలురు వీరిని పరిహాసము చేసి కొట్టిపోవుచుందురు. కానీ వీనికి రోషము గాని దుఃఖము గాని లేదు. ఇతడు నియమము లేక తనకిష్టము వచ్చినప్పుడు భోజనము చేయును. వీడు కేవలము జడుడువలే ఉన్నాడు. అయినను వీనికి ఉపనయన సంస్కారమును జరిపించి తిని వీడిప్పుడు పదమూడు సంవత్సరముల వయస్సు గలవాడయ్యను. నాకే లోపము లేకపోయినను వీని పరిస్థితులు నాకు ప్రతిక్షణమును మితిలేని దుఃఖమును కలిగించుతున్నవి. వీనిని అనేకులకు చూపి ఉంటిని, కానీ ప్రయోజనము లేకపోయెను. నీవు సర్వజ్ఞుడవు, మహానుభావుడవు. నీ అనుగ్రహమున ఈ బాలుడు బాగుపడగలడను విశ్వాసముతో నీ సన్నిధికి వీనిని తీసుకుని వచ్చి తిని అనుగ్రహించి వీని విషయమొక పర్యాయము చూడవలయునని కడు దీనముగా ప్రార్థించెను.
శంకరాచార్య స్వామి కరుణార్ధ హృదయుడై బాలుని చేయి పట్టుకుని లేవదీసి, నీవెవ్వడవు, ఇట్లు జడువలె వర్తించుటకు కారణమేమి అని అడిగను. తోడనే ఆ బాలుడు అంజలి ఘటించి, గురుత్తమ, నేను జడును కాను, నా సాన్నిధ్యమున జడము ప్రవర్తించుతున్నది. షడూర్మి షడ్భావ వికారవర్జితమును శుభైకతాతన తానమును సర్వోత్తమును నగు తత్పదార్థమును నేను అని సమాధానము చెప్పి పన్నెండు శ్లోకములచే ఆత్మతత్వమును ఉపన్యసించెను. శంకరాచార్య స్వామి ఆనందమును పొంది ఆ బాలుడు చెప్పిన ద్వాదశ శ్లోకములందును అనుభవపూర్వకముగా ఆత్మతత్వము హస్తమందుంచిన ఆమలకము వలె సులభగ్రాహ్యమై ఉన్నందున వానికి హస్తామలకములనియు వానిని రచించిన బాలునకు హస్తామలకుడనియు ప్రసిద్ధి ఏర్పడునని వచించి అతని శిరస్సున పైన తన హస్తమునుంచెను. బాలుడు సహజముగా నుండెను. ప్రభాకరుడి విషయమంతగిను దూచి అత్యాశ్చర్యభరితుడయ్యను. శంకరయతీంద్రుడు, ప్రభాకర, నీ కుమారుడు బ్రహ్మజ్ఞాన సంపన్నుడగు మహానుభావుడు. ఇతడు సాంసారికములకు విషయసుఖాదులకు లొంగువాడు కాడు. వీని వలన మీకేమీ ప్రయోజనము లేదు. ఇతడు మీ యొద్ద ఉండదగినవాడు కాడు. నా వెంబడి తీసుకుని పోయేదను అని చెప్పి ప్రభాకరునొప్పించి హస్తామలకునకు తుర్యాశ్రమము సంగి తన వెంట పెట్టుకుని శృంగగిరికి పోయెను. గిరికి శంకరాచార్యానుగ్రహం పడయుట. అతడు ఋష్యశృంగుడు తపస్సు చేసి ఉండుటచే దానికి శృంగగిరి అని పేరు వచ్చెను. శృంగగిరి యందు తుంగాను పుణ్యనది ప్రవహించుచుండెను. అతడనున్న బ్రాహ్మణులందరూ వేదశాస్త్రాది విద్యలు చదివి యజ్ఞయాగాదులు చేసి అతిథి పూజా తత్పరులయ్యుండిరి. శంకరదేశికేంద్రుడు వారలకందరకును జ్ఞానబోధ చేయతలచి ప్రస్థానత్రయమును బోధింప మొదలుపెట్టెను. వారందరూ శంకరాచార్యులను దైవ సమానముగా చూచుండ్రి. ఈ సందర్భములు ఇట్లుండా ఒకనాడొక బ్రాహ్మణ బాలుడు శంకరాచార్యుల వద్ద శిష్యుడుగా చేరెను. అతడు మిగుల మందబుద్ధి. వారికి ఏ విషయము చెప్పినను గ్రహింపగల శక్తి లేదు. అతడు ఎన్ని పర్యాయములు చదివినను పాఠములు రావు. అందువలన వారిని అందరూ గిరి అని పిలువ ఆరంభించిరి. కానీ వానికి అత్యధికమగు గురుభక్తి కలదు. అతడు గురువులకు శంకరాచార్యులకు నిదురలేచినది మొదలు రాత్రి పరుండు వరకును ఇవి అవి అను భేదము లేక సమస్త ఉపచారములను చేయుచు గురుచిత్తానుసారము వర్తించుచు సర్వదా ఛాయవలె గురువును వెంటనే చరించుచుండును.
ఒకనాడా గిరి యథాప్రకారముగా గురువర్యుని కాషాయ వస్త్రములను ఉతికి తెచ్చుటకు తుంగానదికి పోయెను. అప్పుడు శిష్యులందరూ భాష్యపాఠములు చదువుటకు గురు సన్నిధికి వచ్చిరి. శంకరదేశిక స్వామి, శిష్యులారా, గిరి నది కరిగినాడు, వానిని కూడా రానిండు, ఆ పైన చదువచ్చును అని వచించెను. శిష్యులు గుమిగూడి, గిరి మందమతి, వానికేమీయూ తెలియదు, అతడు శాస్త్రాభ్యాసమునకు అధికారి కాడు, అట్టి మందమతి వచ్చు వరకును మనందరి పాఠములను ఆపవలయునట, ఈ మాట ఎంత బాగున్నదో సూచితరా అని వారిలో వారు గుసగుసలాడుకొనుచుండిరి. శంకరాచార్య స్వామి విషయమునంతయు గ్రహించి వీరికందరికీ ఇప్పుడే గర్వభంగము చేయవలననియు గిరి వనరించిన శుశ్రూషకు ఫలమీయవలయనని సంకల్పించి గిరికి చతుర్దశ విద్యలు కరతలామలకములుగా ఉండు అట్లొక్క పర్యాయము మనస్సుచే ఆదేశించెను. తక్షణమే నది నుండి తిరిగి వచ్చుతున్న గిరికి అఖండ విజ్ఞానము కలిగెను. తోడనే ఆ గిరి పరతత్వయుంజకములు లలితములు నగు శ్లోకములను తోటకవృత్తములలో ఆశువుగా చెప్పుచూ గురుని స్తుతిస్తూ గురు సన్నిధికి చేరి సాష్టాంగ ప్రణామము చేసెను. శిష్యులందరూ గిరి విజ్ఞానమును చూచి నివ్వెరపడి తమ పాండిత్య గర్వమును తామే నిరసించుకొనిరి. గిరి తోటకవృత్తములతో స్తుతించినందువలన శంకరదేశిక స్వామి వానికి తోటకాచార్యుడని పేరు పెట్టెను. తోటకాచార్యుడు గురు శుశ్రూష వలన లభించిన నిరుపమానమగు విజ్ఞానమును లోకమున వెల్లడింపజొచ్చెను. శ్రీ శంకరయతీంద్రుడు ఆ గిరికి సన్యాసమసంగి మహావాక్యోపదేశము చేసి యోగపట్టానామమును సంజ్ఞను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.